ఓహ్
కలర్ చూపించులో.
ఇయ్యా ఇయ్యా ఉంది, ఫుల్ స్వీట్.
అసలు మేము హైదరాబాద్ పోయినప్పుడు అలా రసాలు అన్ని రకాలు కనబడతాయి. అన్ని రకాలు కనబడ్డప్పుడు వాళ్ళు ఏమంటారు, ఇందులో ఎన్నో రకాలు చెప్తే అన్ని రకాలు మన తోటలు ఉండాలి మన అని అసలు 3 ఏళ్ళ నుంచి వెయిటింగ్ చేస్తున్నాం. పండు ఎప్పుడు వస్తుందా, చెట్టు మీద పండు ఎప్పుడు తిందామా అని వెయిట్ అయితే చేస్తున్నాం. ఈసారి అయితే చెట్టు మీద పండు తినే భాగ్యం మాకు వచ్చింది. Hi guys, welcome back to our channel అమ్మ నా కొడుకు. ఈరోజు ఏంటంటే మా తోటకాడికి వచ్చినాం. మా మామిడి తోటలు ఉన్నాం మేము. తోట అంటే మా farm హౌస్, అందరికీ ఏరియా చూసిన వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఈరోజు మామిడి పండ్లు కొన్ని ఏవి రసాలు కొన్ని మక్కినాయి అన్నట్టు చెట్టు మీద, అవి కొన్ని రాలుతున్నాయి, కొన్ని చెట్లవి మాత్రమే రాలుతున్నాయి. సరే అవి చూద్దాం, తెంపుకొని తిందామని వచ్చినాం. వంశీ వచ్చిండు, తీసుకొని వచ్చిన అందరు.
చాలా రోజులైంది పెద్ద వీడియోలు రాక నేను.
<laughs> అందుకని ఒకసారి మన తోట ఎట్లుందో దాని పండ్లు ఏమేమి వచ్చినాయో చూద్దాం రండి.
అసలు ఇండియా వస్తే ఎక్స్పెక్ట్ చేయలేదు.
చేయలే అసలు వెయిటింగ్ చేస్తున్నాం ఇక్కడ.
ఒక 3 ఇయర్స్ నుంచి వెయిటింగ్ చేస్తున్నాం, ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అనేసి. 3 ఇయర్స్ తర్వాత ఈసారి వచ్చినాయి.
కొన్ని అయితే రాలినట్టున్నాయి.
నిన్న మొన్న గాలి పడ్డది కదా, ఇక్కడ ఇది ఇది ఉంటే ఇది
అది ఖరాబ్ అయ్యి, అది బాలే, అది బాలే.
బాలేదా?
ఓకే ఓకే, కొన్ని గాలికి రాలినట్టున్నాయి.
ఇది దీనికే అయింది.
వావ్, ఇగో
దగ్గర డాడీ
చెట్టు మీద పండు తినడం అనేది ఎప్పుడో.
చూపిస్తాను. ఈ చెట్టుకే అయిపోయింది అనమాట. తిని ఊసిపోయింది.
అవి ఒకటి రాలుతున్నాయి. ఇవి దసేరి అనుకుంటా అసలు.
అయితే ఇది ఏందో గెస్ చేయండి, like A type of mango fruit అనేది. డాడీ తినొచ్చా? జీడి అడగాల?
ఏ జరగ అడుగుదాం బిడ్డ, ఇక్కడ అడుగుదాం.
కడదామా? సరే, ఈ డైరెక్ట్ తెంపుకొని తినొచ్చు, కానీ జీడి ఉందని చెప్పి ఆగుతున్నాము. కానీ స్మెల్ మాత్రం క్రేజీ వస్తుంది.
మామిడి పండు చెట్టు మీద మక్కింది కదా పండ్లు, మస్తు స్మెల్ వస్తుంది.
ఆ పండు మక్కిన స్మెల్ వస్తుంది, మక్కిన స్మెల్ మంచిగా వస్తుంది. ఇది ఇంకా తెంపొచ్చా మనము?
వావ్, రాలి ఇప్పుడు పండ్లు మక్కినే తెంపుదాం మనం. చెట్ల కింద చూద్దాం, కొన్ని ఉన్నాయి, 4-5 మొక్కలు ఉన్నాయి.
ఓకే
ఇది ఇలాంటి బ్రీడ్.
ఓకే,
ఇది కూడా మక్కొచ్చు, మక్కినాకనే తిందాం, ఇప్పుడు వద్దు, మనకు ఉన్నాయి ఇంకా చెట్లు ఉన్నాయి.
అసలు చాలా వచ్చినాయి అన్ని చెట్లకి, మ్యాక్సిమం అన్ని చెట్లకు వచ్చేసినాయి అనమాట ఈసారి.
ఆ గురాలని చూడు. నిన్న అంటే ఇవి వర్షం గాలికని కాదు, మక్కి అన్నీ రాలుతున్నాయి ఇట్లా. మనం నిన్న రాలేదు ఇవి.
ఆ లోపలిది ఫుల్ అయింది అది.
మక్కింది అది.
అది తినొచ్చా ఇప్పుడు?
అన్నీ తినొచ్చు.
ఇంతే జీడి కూడా లేదుగా. ఇంతే.
మంచి కదా, తుడుచుకో తుడుచుకో.
అసలు ఎంత బాగుంది తెలుసా, నోరు ఊరుతుంది. నేను జీడి ఎక్కువ లేదు యాక్చువల్లీ, అందుకే తిందామని చూస్తున్నా. నువ్వు ట్రై చేస్తావా?
ఇది మధ్యది నేనేం ట్రై చేయ.
కొంచెం ఎక్కువ తీసేస్తా అయిపోతుందిలే జీడి కన్నా.
ఎక్కువ. అబ్బా కలర్ఫుల్ ఉంది.
అసలు జీడి ఓహ్
కలర్ గురించి
అయ్యా దగ్గర
కలర్ ఎట్లుంది చూడు, మంచి మంచి కలర్ వచ్చినాయి ఇవి.
చూసామా?
నేను తిన్నాలే, నువ్వు నిన్న కూడా తిన్నా.
మెల్ల నేను ఇయ్యా ఉంది, ఫుల్ స్వీట్.
అసలు మేము హైదరాబాద్ పోయినప్పుడు అలా రసాలు అన్ని రకాలు కనబడతాయి. అన్ని రకాలు కనబడ్డప్పుడు వాళ్ళు ఏమంటారు, ఇందులో ఎన్నో రకాలు చెప్తే అన్ని రకాలు మన తోటలు ఉండాలి మన అని అసలు 3 ఏళ్ళ నుంచి వెయిటింగ్ చేస్తున్నాం. పండు ఎప్పుడు వస్తుందా, చెట్టు మీద పండు ఎప్పుడు తిందామా అని వెయిట్ అయితే చేస్తున్నాం. ఈసారి అయితే చెట్టు మీద పండు తినే భాగ్యం మాకు వచ్చింది <laughs> ఫైనల్లీ.
ఫైనల్లీ ఈసారి అసలు బయట కొనే ఛాన్స్ లేదు అసలు మాకు.
లేదు లేదు, ఇక మనకే వచ్చినాయి, ఇంకా కొనాల్సిన అవసరమే ఉంది మనకు.
డాడీ ప్రతిసారి కంపల్సరీ బయట పట్టుకొని తినాల్సి వస్తుండే.
ఈ రసాలు ఎట్లుంటుందంటే లోపల పిక్ ఏంటంటే చిన్న ఉంటుంది, రసం చాలా ఉంటుంది అన్నట్టు. ఈ పిక్ అనేది చిన్న ఉంటుంది, ఇంతంతే వస్తుంది, అంత రసం ఉంటుంది.
చూడు దీనికి ఏం లేదు, మొత్తం వచ్చేస్తుంది ఉట్టినే.
ఇంకోటి నార పండ్లు ఉంటుంది, ఇందులో నార లేదు. ఇంకో రకం ఏమో నారలా ఉంటుంది అది. ఇంకో చెట్టు కాడ వేద్దాం.
అడి బయట చూసినారు ఎంత ఉందో ఇలా. మమ్మీ దగ్గర తీసుకెళ్ళు.
వంశీ రేపు మళ్ళీ తెంపుకుందామా? రేపు తెంపుకున్నాం, మరి ఎల్లుండి పోతావా? కొన్ని మక్కేటి తెంపుకుందామా మరి? మళ్ళీ అదే రేపు తెంపుదామా?
రేపటికి డిఫరెన్స్ ఏముంది, తెంపితే అయిపోతుందిగా.
అంటే ఇవేమో మక్కినే అన్నట్టు, అవి కొంచెం అంటే పడుతుంది ఒక రోజు. ఇగో చూడు,
నేను హైదరాబాద్లో ఉంటా కదా, ఇవి వచ్చినప్పుడల్లా కంపల్సరీ సెట్ చేసుకొని పోతా.
ఇవి కూర్చొని తెంపుకునేటట్టు ఉన్నాయి మా పండ్లు. ఇగో ఇది మక్కింది, ఇగో చెట్టు మీద మక్కింది. ఇగో ఒట్టిగానే తెంపితే ఒట్టిగానే రాలుతుంది. ఇగో ఇవన్నీ వన్ డేలో ఇంకా జర మంచిగా అవుతాయి. ఇగో మక్కింది ఆల్రెడీ. మామిడికాయలు నిలబడి తెంపుతాను, నేను కూర్చొని తెంపుతున్నా.
చిన్నగా చెట్లు.
గిదానికా ఇవి పెద్ద రసాలు, ఇవి మక్కలే, కాకపోతే ఇవి టైం పడుతుంది ఇంకా. తక్కువ కాసింది, ఒక 5-6 కాసింది చెట్టుకు అంతే. ఎన్ని 2 అంతే, ఆడో 2 ఈడో 2 7 కాసింది అంతే. ఇందులో లేదు అంతే. అదే 7 కాసింది చెట్టు. ఈ చెట్టు అంతా ఇది తక్కువ కాసింది ఈసారే ఫస్ట్ టైం ఇవన్నీ. ఆడ
ఈ వాటర్ యాపిల్స్
వాటర్ యాపిల్స్ గుత్తులు గుత్తులే వచ్చినాయి చూడండి. ఇప్పుడు అప్పుడు వంశీ తీసినప్పుడు మనం వేరే వీడియోలలో తక్కువ వచ్చినాయి కదా, ఇగో ఇందులో ఫుల్ వచ్చేసినాయి.
Reddish colour,
వాళ్ళు లేడు ఈ మధ్యలో. ఇగో ఇవి ఒక్కసారే వస్తాయి మొత్తం చెట్టు నిండి. ఇగో మంచి వాడిపోయి నిన్న మొన్న అసలు. ఇగో ఇగో
తెంపే అంత పని ఉండదు, ఉట్టినే వస్తుంది.
ఒకటేనే వస్తాయి. పని అంటే పెంచుడు కష్టము, తెంపుడు ఏం కష్టము, తినుడు ఏం కష్టం, ఏదైనా పండ్లు. కానీ ఏమంటారు, మ్యాంగోల సీజన్ వచ్చినాక ఇంకో పండ్లు తినాలని వాటర్ యాపిల్స్ కూడా ఈ మధ్యలో నీకు బాగా నీకు ఇష్టం.
దా ఏ పర్లే, మా వాటర్ యాపిల్స్ జర కాంపిటీషన్ ఇస్తున్నాయి నాకైతే అసలు.
ఏ చూడు పెద్ద సైజు ఉన్నాయి.
ఎటా ఎటా మీటర్ కింద పడతాయి.
ఓ ఏ ఉండు ఉండు ఒక్క నిమిషం.
సంచి నిండాల్సిందే. ఒక్క చెట్టు ఉంటే మస్తు ఎక్కువ అసలు, చాలా అంటే చాలా వస్తాయి.
ఇవి కింద ఎన్ని రాలినాయి చూడు.
పుట్టి ఇది ఒకసారి వందలు. సింబా ఏం కావాలి సింబా నీకు? mango తింటావా సింబా?
తింటాడు mango అంటే వానికి ఇష్టం.
ఈ మధ్యనే అలవాటు అయ్యిండు, ఈ వదులుతలేడు కదరా.
ఇగో అబ్బో ఇవి కాండాలకి కిందికి వస్తున్నాయి వంశీ, కింది కాండాల కంచెలు వచ్చినాయి. ఇగో
అవునుగా,
అసలు ఫుల్ వస్తున్నాయి ఇవి. ఇవి
ఇది ఇప్పుడే కాదు, పెట్టినప్పటి నుంచి ఫస్ట్ ఇయర్ నుంచి ఎక్కువనే వస్తున్నాయి ఇవి.
సెకండ్ టైం ఇది, పోయినసారి ఒకసారి వచ్చినాయి, ఈసారి ఒకసారి వచ్చినాయి. అంజూరా ఇవి. కానీ ఇవి మళ్ళీ మనం తెంపకపోతే కూడా రాలిపోతున్నాయి. చెట్టు మీద వడలిపోతున్నాయి ఇవి, ఉంటలేవు ఎక్కువ రోజులు. కాసినాక కొన్ని రోజులే ఉంటున్నాయి. అంజీరు ఉన్నాయా?
అంజే ఉన్నాయా?
అంజీరా కూడా డైరెక్ట్ అంటే మస్తు టేస్టీ ఉంటుంది. నా పని అది. సూపర్ ఉన్నాయి మా అంజీరా కూడా
బాగుంది. ఇవి వాటర్ ఆపిల్స్. నువ్వు మొన్ననే నువ్వు పోయినావు చూడు ఆ రోజు ఒకటి రెండు, అప్పుడు ఫుల్ వచ్చినాయి, ఇంక అన్ని పోయినాయి తెలుసు. తెంపినాం.
Life at farm. అవును, ఇది మండిరిపోయింది.
ఏది గాలికేమో నిన్న
తిన్నావా? అది ట్రై చేసినావా?
స్టార్ట్.
ఏంది ఇది?
ఇది పీనట్ బటర్ అంటారు. ఇది మక్కింది, ఇది ఆరెంజ్ కలర్ ఉంది, మక్కలే. ఇది మక్కింది కానీ ఇది ఎట్లుంటుంది అంటే వెన్న పండు అంటారట, బటర్, పీనట్ బటర్.
ఓ
చూద్దామని నేనే తెచ్చిన.
చేద్దామా?
చూడు అది బటర్ బటర్ ఇట్లా వెన్న వెన్న.
ట్రై.
ట్రై చేయి, బటర్ బటర్ లాగా.
బాగుంది వెరైటీయా.
మొన్న అలా నర్సరీలో మొన్న పోయినసారి తెచ్చిన.
అది నిజంగా అట్నే ఉంది.
అవును కానీ ఇది 1 ఇయరే. ఇది ఇంకా అక్కడ అది నో నో Peanut butter.
నిజంగానే కొంచెం బటర్ బటర్ ఫీలింగ్ వస్తుంది. ఏంది ఫ్రూట్ ఇది? అవునా, సేమ్ అదే ఫ్లేవర్ వస్తుంది నిజంగానే.
అదే ఇక ఇవన్నీ మక్కలే, ఇంకా ఆరెంజ్ కలర్ ఉన్నాయి చూడు. ఇగో
అవు వచ్చేలోపు తెంపుతున్నావు. ఆవే ఆవే, వచ్చేలోపు తెంపేస్తున్నావు.
దీనికి ఎక్కువ లేవు బిడ్డ, రెండే ఉన్నాయి, ఇంకా కాలే.
జామకాయలా
ఇగో పిందెలు ఉన్నాయి అంటే అయిపోయినాయి అన్నట్లు ఇవి మొన్న తింటు మొత్తం ఎండ, అసలు ఎండ ఎట్లా కొడుతుంది, నీళ్ళు కూడా సరిగా అందుతలేవు.
ఎండిపోయింది మొత్తం.
తింటావా?
ఇప్పటికే 4 రకాల ఫ్రూట్ తిన్నా.
వీడికి వస్తే మరి పండ్లతోనే కడుపు నిండాలి. నీకు ఒకసారి చెప్పిన farm హౌస్ స్టార్ట్ చేసేటప్పుడు ఏ సీజన్లో వచ్చినా ఒక పండు తినేటట్టు ఉండాలి మన బావి దగ్గరికి వస్తే అని చెప్పిన.
ఓకే ఇంకేది కూడా
అది ఇప్పుడు నువ్వు ఫుల్ఫిల్ అవుతుంది అన్నట్టు అప్పుడు చెప్పిన మాటలకి కదా.
రెడ్ కలర్, వైట్ కూడా ఉంది ఇంకో సైడ్.
అమ్మో రామా, అది పట్టుకురావా?
బాగుంది. ఇవాళ mango, వాటర్ యాపిల్, అంజీరా, పీనట్ బటర్, జామకాయ. ఇప్పుడు ఈ పూటి ఇవన్నీ తిన్నా. బాగుంది టేస్ట్.
అయ్యో
ప్రతి ఒక్కటి ఫ్రెష్ కదా, చాలా బాగున్నాయి.
అది పట్టుకురావా? ఇక్కడ కొన్ని నింపినాయి ఇక పైపుడు సరిపోతాయి.
కొంచెం నింపినా
మరి అన్ని చెట్టు మీద తినాలనుకుంటే ఉంచాలి ఎప్పటికప్పుడు డైలీ డైలీ ఇట్లా ఇన్ని అన్ని వస్తాయి ఇప్పుడు.
బాగుంది టేస్ట్. చెప్తా కానీ సాయంత్రం అయిపోయింది.
అవ్వ సాయంత్రం అయింది. మరి మధ్యాహ్నం వద్దామంటే ఎండ విపరీతమైంది అసలు. అసలు ఎండకు నోని దా. ఇగో ఇది పునాస మామిడి అంటారు. ఇట్లా గుత్తులు గుత్తులు వస్తుంది. ఇది అంటే మన వర్షాకాలంలో ఒకసారి ఇప్పుడు తెంపినా ఒక 3 సార్లు వస్తుంది. ఇగో ఇది పప్పులకు పుల్ల పుల్ల ఉంటాయి ఇవి.
అవునా? ఓకే ఓకే.
అంటే ఇది ఎప్పటికి వస్తాయి అన్నట్టు దీనికి.
వీడియోడు ఈయనకి ఇస్తలే, ఈయన బాధనే ఎక్కువ ఉంది.
పప్పులకైతే ఇప్పుడు 2 తెంపుకున్నాం.
సింబా
<laughs> దా అటు పోదాం దా. ఇది చూడు దీనికి ఎట్లా అంత జీడి అంటుతుంది ఇట్లా.
చాలా ఎక్కువ ఉందిగా,
ఇది అంటే ఇప్పుడు చిన్నగా ఉన్నాయి కదా ఇవి, కచ్చ ఉన్నాయి.
కడుపు నిండిపోయింది నాది.
కచ్చ ఉన్న వాటికి ఇట్లా ఉంటుంది.
కడుపు టైట్ అయిపోయింది అన్ని తిని.
టైట్ అయిందా మరి? ఎందనుకున్నావు? అంత ఆయిల్ ఫుడ్, అడ్డమైన ఫుడ్, అది ఏమంటారు, హైదరాబాద్ ఉంటే అన్ని అడ్డమైన ఫుడ్ తింటేవా? ఇప్పుడు ఇంత నేచురల్ ఫుడ్ దొరకడం అంటే ఎంత అదృష్టం ఉండాలి మరి.
అంతే అంటావా?
లేకపోతే ఈ అసలు అన్ని రకాల పండ్లు ఒక దగ్గర దొరకడం అంటే ఎంత ఉంటుంది చెప్పు చెప్పు మరి చెప్పు.
గ్రేట్, గ్రేటే నువ్వు.
మరి మరి
మమ్మీకి ప్లాన్స్ అన్న చెట్లు అన్న ఇలాంటివి చాలా ఇష్టం అనమాట. ఇక డాడీ సపోర్టు నడుస్తా నడుస్తాయి అట్లా. మ్యాక్సిమం వీడియోస్ నీకు డాడీ సపోర్ట్ చేస్తాడు తెలుసా, అట్లా ఇట్లే అట్లే ఇట్లే అని చెప్పేసి.
అబ్బో, ఇక మన మిరప చెట్లు అన్నీ పోయింది. ఇకమ్మా ఇక మన ఇది బత్తాయి చూసినావా?
పెద్ద స్టార్ట్ అయినాయిగా కాయలైనాయి ఫుల్ అయినాయి.
ఇప్పుడు ఇక పిందె స్టేజ్లో ఉంది.
ఓ
ఇవన్నీ అవే జ్యూస్. ఇవి సంత్ర కాదు ఇది, మనం పోయినసారి చూపించినాం సంత్ర చెట్టు అక్కడ ఉంది అప్పుడు.
ఓకే, అవును అది కూడా లాస్ట్ చూపించినాం, అది వేరే వీడియోలు ఉంటుంది చూడండి.
అది వేరే వీడియోలు ఉంటుంది. ఇదేమో బత్తాయి. ఇగో ఇది చూస్తారా? ఇగో ఇవన్నీ నోని ఫ్రూట్స్ అంటారు, ఇవన్నీ అవే. అయితే ఇవి క్యాన్సర్ ఉన్న వాళ్ళకు దీన్ని జ్యూస్ చేసుకొని తాగుతారట. ఏదో ప్రాసెస్ ఉంటుందట, నాకు కూడా సరిగా తెలియదు. కాకపోతే తెచ్చిపెట్టిన. ఇది కూడా పోయిన సంవత్సరమే తెచ్చిపెట్టిన. అది ఇప్పుడు మన పీనట్ బటర్ది, కానీ తొందరగా క్రాప్కి వచ్చింది. ఇది చాలా ఫాస్ట్ గ్రో. ఎన్ని పిందెలు ఉన్నాయి చూడండి చెట్టు నిండా. అయితే ఇవి ఎల్లో కలర్కి వచ్చినాక ఒక పుల్ల గుచ్చి గ్లాస్లో పెడతారు, నేను చూసిన, జ్యూస్ చేస్తారు. అది మన ప్రాసెసింగ్ ఉంటుంది అన్నట్టు. చేసిన తర్వాత అది తాగితేనట క్యాన్సర్ కణాలు అనేది చనిపోతాయట. వచ్చిన వాళ్ళకి చనిపోతాయి, రాని వాళ్ళకి రాకుండా ఉంటాయని నేను విన్నాను, అందుకే తీసుకొచ్చి పెట్టిన. ఇది లక్ష్మణ ఫలం, దానికి సంబంధించిన మొక్కలు ఇవన్నీ. తెలుసా వంశీది?
చెప్పినా విన్నా ఇప్పుడే,
నోని.
విన్నా విన్నా.
నోని మొన్న మనం పోయిన సంవత్సరం ఆడ నర్సరీలో వచ్చింది. ఇది తొందరగా వచ్చింది పీనట్ బటర్. ఇది ఇగో చాలా వచ్చింది.
వెరైటీ ఉంది ఫ్రూట్,
కాకపోతే ఇది మనము తాగలేమట. ఇది ఈ జ్యూసు తాగలేమట, అంత చేదు చేదు ఉంటుందట కొంచెం.
చేదు చేదు ఉంటుందా?
కానీ
వెరైటీ ఉంది ఫ్రూట్, చూసినారా షేప్
తాగలేమట కానీ షేప్ అది. కానీ క్రాప్ ఎక్కువ వచ్చిందిరా కదా.
అన్నమాట.
ఈరగొట్టినావా? ఇగో వంశీ, ఇగో పింక్ బెండ మొన్న ఆన్లైన్లో తెప్పించిన దీని గింజలు.
పింక్ బెండకాయ నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఇట్లా పింక్. ఎందుకు దీనివల్ల యూజ్ ఏంటిది?
ఏం లేదు, సేమ్ ఉంది టేస్ట్. నేను ఏదో ఉంటుంది అనుకున్నా కానీ ఏం లేదు. గ్రీన్ లానే ఉంది కాయ, కాకపోతే చూద్దామని చెప్పేసి తెప్పించిన.
ఇట్లా గీకితే గ్రీన్ వస్తుంది లోపల.
అదే ఉడుకుతున్నప్పుడు కూడా కొంచెం చేంజ్ అవుతుంది. చూడ్డానికి మాత్రం ఇట్లా పింక్ కలర్ ఉంది. మొన్న నిన్ననే తెంపిన, కాకపోతే ఇక కొన్ని మళ్ళీ వస్తాయి. ఇది రోజు రోజు వస్తుంది. నిన్న తెంపుకోపోయినా నేను.
రోజు రోజు వస్తుందా?
రోజు రోజు బెండకాయ ముదురుతూనే ఉంటాయి, రోజు నిన్న వస్తాయి. నిన్న ఇంటికాడ తెంపుకోపోయినా మొన్న, నిన్న వచ్చి నేను ఒక్క రోజుకే మళ్ళీ ఇవి ముదిరిపోయినాయి ఆల్రెడీ.
ఇగో మా mangoes అయితే ఈసారి మా మందమే వచ్చినాయి. నెక్స్ట్ ఇయర్ చెట్లు పెరిగినాక అందరికీ అందేలా కూడా వేస్తాను. ఎందుకంటే తోట పండు తినాలని అందరికి ఉంటుంది కదా. మా పండ్లు చూసినాక ఎందరికో కోరిక పుడుతుంది. వీలుంటే పెట్టుకోవడానికి ట్రై చేయండి మీకు ప్లేస్ ఇట్లుంటే. లేకపోతే నెక్స్ట్ ఇయర్ మన తోటలో మన చెట్లు పెరిగినాక మాత్రం కొందరికి ఇచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, టేక్ కేర్, అందరూ క్షేమంగా ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. Like, share and subscribe.